వైద్యో వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. అర్థం: అన్ని విషయములు తెలిసినవాడు, అందరూ తెలుసుకొనవలసిన వాడు, సర్వకాల సర్వావస్థల యందు యోగముద్రలో ఉండి దర్శన మాత్రం చేత సకల దర్శన సారాన్ని బోధించగలిగిన సదాయోగి మాధవుడు. మంచి మంచి మాటలతో తీయని తలపులను మందులా అందించే వైద్యుడు వేద వేద్యుడు. అతని లోకోత్తర పరాక్రమం, అంతులేని ఉత్సాహం, అంతుపట్టని ఆంతర్యం మామూలు మానవులకు బోధపడవు. దానికి అతీంద్రియమైన అనుభవము కావాలి.